హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. మెత్తని మృదువైన పావ్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కడాయిలో చేసినా కానీ చాలా చాలా బాగా వస్తాయండి. ఓవెన్లో ఎప్పుడైనా పర్వాలేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ పావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిక్సింగ్ బౌల్లో 3/4 కప్పు పాలు పోసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలే పోసుకోవాలండి. తర్వాత ఒక స్పూను పంచదార వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను డ్రై ఈస్ట్ వేసుకోవాలండి. డ్రై ఈస్ట్ సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇలా పాలల్లో కలిసేలా కలుపుకున్న తర్వాత 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈస్ట్ అనేది ఇలా యాక్టివేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కప్పున్నర మైదాపిండి వేసుకోవాలి. నేను 3/4 కప్పు పాలకి మీకు కొలతగా చెప్తున్నానండి. కప్పున్నర మైదాపిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ తోటి సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. మరి ఎక్కువగా చపాతీ కలిపినట్టు గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకూడదండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కలుపుకోకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బటర్ వేసుకుని కలుపుకోవాలి. బటర్ వేయటం వల్ల పావ్ అనేది చాలా సాఫ్ట్గా బాగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా పిండి కలుపుకుని రోల్ చేసేసి గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. కంపల్సరీ 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఏదైనా క్లాత్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఈ కవర్ ఉన్నా కానీ కవర్ అంతా బాగా క్లోజ్ చేసేసి గాలి పోకుండా క్లోజ్ చేసుకోవాలండి. మీరు క్లాత్ వేసినా కవర్ వేసినా కానీ గాలి పోకుండా లోపలికి కవర్ చేసుకోవాలి. చూడండి, మీకు 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను. పిండి క్వాంటిటీ అనేది డబుల్ అయింది కదా. ఇలా పొంగితేనే మనకి పావులు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాలు కలుపుకోవాలి. మరీ ఎక్కువ ప్రెస్ చేస్తూ కలపకూడదండి. ఇలా కలుపుకుని మీడియం సైజ్ బాల్ అంతా పిండి తీసుకోవాలండి. మరీ తక్కువ తీసుకోకూడదని చెప్పి మరీ ఎక్కువ కూడా పిండి తీసుకోకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్కి బటర్ అప్లై చేసుకోవాలండి. బటర్ అప్లై చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్ద తీసుకెళ్ళి ప్యాన్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలండి. అంటే మనం ఇంకా దీన్ని ఒక్క అరగంట పాటు పక్కన పెడతాం, అప్పుడు బాగా పొంగుతాయి అన్నమాట ఇవి. అందుకనే కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకున్న తర్వాత క్లాత్ అయినా వేసుకోవచ్చండి, లేదంటే ఇలా కవర్తో అయినా కానీ చక్కగా ఎయిర్ పోకుండా క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మీకు 30 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను.
డబల్ అయినాయి కదా, ఇలా డబల్ అవ్వాలండి, అయితేనే మనకి పర్ఫెక్ట్గా పావులు అనేది వస్తాయి అన్నమాట. బ్రెడ్ అయినా కానీ ఇంతేనండి. చూడండి, ఇప్పుడు వీటిపైన కాచి చల్లార్చిన పాలు అప్లై చేసుకోవాలి. ఇలా పాలు అప్లై చేయటం వల్ల మనకి కలర్ అనేది బాగా వస్తుందండి. మనం బ్రెడ్కి ఎలా అప్లై చేస్తామో అలాగే వీటికి కూడా అలానే పాలు అప్లై చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ లేనట్లయితే మీరు సాల్ట్ అయినా వేసి ప్రీహీట్ చేసుకోవచ్చు. 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలండి స్టవ్ మీడియంలో పెట్టుకుని. చూడండి, కంపల్సరీ ఇలా ప్రీహీట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పావు స్టాండ్ తీసుకెళ్ళి కళాయిలో పెట్టుకోవాలి. మూత పెట్టేసేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని 30 to 40 minutes bake చేసుకోవాలండి. అదే మీరు ఓవెన్లో బేక్ చేసుకున్నట్లయితే 180 డిగ్రీ మీద బేక్ చేసుకోవాలి. చూడండి, మీకు 40 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మన పావుస్ అనేది ఎంత చక్కగా పొంగి మంచి కలర్లో చక్కగా బేక్ అయినాయి కదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు కళాయిలో నుంచి ఈ ప్యాన్ కింద పెట్టేసి వేడిగా ఉన్నప్పుడే పావుస్ పైన బటర్ అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిటికీ కూడా బటర్ అప్లై చేసిన తర్వాత తడి క్లాత్ వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. మనం బ్రెడ్కి ఎలా 10 నిమిషాలు తడి క్లాత్ వేసి పక్కన పెట్టుకుంటామో సేమ్ ప్రాసెస్ అండి వీటికి కూడా. చూడండి, మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కళాయిలో చేసిన పర్ఫెక్ట్గా సింపుల్గా పావు ఇంట్లోనే చేసుకోవచ్చండి. మీరు కూడా నేను చూపించిన విధంగా పావు తయారు చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన pav recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఎన్నో టేస్టీ వెరైటీ హెల్తీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.